ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. యెహోవా ఐగుప్తీయులను ఇశ్రాయేలీయులను వేరుపరచునని మీకు తెలియబడునట్లు మనుష్యుల మీద గాని జంతువుల మీద గాని ఇశ్రాయేలీయులలో ఎవరి మీదనైనను ఒక కుక్కయు తన నాలుక ఆడించదు. నిర్గమకాండము 11వ అధ్యాయము 7వ వచనము. ఏమిటి? కుక్కల నాలుకలను కూడా దేవుడు అదుపులో ఉంచుతాడా? తన బిడ్డల మీద గాని వారి జంతువుల మీద గాని ఒక్క ఊరకుక్క కూడా మొరగకుండా ఆయన చేస్తాడా? అవును, అలా చేశాడు కూడా. ఒక్క ఐగుప్తు దేశపు కుక్క కూడా ఇశ్రాయేలీయుల గొర్రెల మందలో దేని మీద మొరగకుండా దేవుడు అడ్డుకున్నాడు. దేవుడు కుక్కలను నిశ్శబ్దంగా ఉంచుతాడా? కుక్కల్లాంటి మనుషుల నోళ్లు మూస్తాడా? నరకపు ద్వారం దగ్గరున్న ఆ పెద్ద కుక్కను కూడా మొరగకుండా చేస్తాడా? అలాగైతే ఏమాత్రం భయపడకుండా మన దారిలో మనం పోదాం. ఒకవేళ కుక్క తన నాలుకను ఆడించడానికి ఆయన అనుమతి ఇచ్చినా దాని పళ్లను అదుపులో ఉంచగలడు. కుక్కలు అరచి మనల్ని భయపెట్టగలవేమో గాని మనకు ఎలాంటి హాని తలపెట్టకుండా చేస్తాడాయన. దేవుడిచ్చే భద్రత ఎంత బాగుంటుంది. శత్రువుల మధ్యలోనే సంచరించిన వారి చేత హాని పొందకుండా ఉండేలా దేవుడు వారి నోళ్లు మూయించాడని, వారు మనతో సమాధానంగా ఉండేలా ఆయనే చేశాడని తెలుసుకోవడం ఎంత సంతోషంగా ఉంటుంది. సింహాల బోనులో దానియేలు క్షేమంగా ఉన్నట్టు శత్రువుల మధ్యలో మనం ఎలాంటి హాని పొందకుండా ఉంటాం. ఆహా, ప్రభువు ఇశ్రాయేలీయుల గూర్చి పలికిన మాట ఈరోజు నా విషయంలో కూడా నిజమైతే ఎంత బాగుంటుంది. ఆ కుక్క నన్ను భయపెడుతుందా? నా ప్రభువుకు ఆ విషయం ఫిర్యాదు చేస్తాను. ప్రభువా, ఆ కుక్క నా మాటలకు జడవడం లేదు. నీ శక్తిగల మాటలతో గద్దించు, అది తోక ముడుచుకొని ఊరుకుంటుంది. నాకు శాంతిని అనుగ్రహించు. నా దేవా, నీ హస్తం నా ఎడల ప్రత్యేక కార్యాలు చేయడం నన్ను చూడని. నీ కృప ద్వారా నేను భద్రపరచబడి భక్తిహీనుల నుండి నేను వేరుపరచబడ్డానని అర్థం చేసుకునేలా చెయ్యి.